పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యోహాను శుభవార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు. యేసు మరలా వారితో, మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికెను. అట్లు పలికి ఆయన వారి మీద శ్వాస ఊది పవిత్రాత్మను పొందుడు. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పెంతెకోస్తు మహోత్సవము నేడు యావత్ శ్రీసభ ఈ గొప్ప పండుగను కొనియాడుతూ ఉన్నది. యేసు ప్రభు మరణమును గెలిచి సజీవుడైన తర్వాత నలభై రోజుల పాటు ఆయన భౌతికంగా మన మధ్య ఈ భూమి మీద సంచరించాడు. తన యొక్క శిష్యులకు, అపోస్తలకు, అనేక మంది ప్రజలకి ఆయన దర్శనాలు ఇచ్చి ఉన్నారు. తన యొక్క పునరుత్థానాన్ని వారందరి ఎదుట బలపరిచి ఉన్నాడు, రూఢి చేసి ఉన్నాడు. మరి గత ఆదివారం మనందరం కూడా క్రీస్తు ప్రభుని మోక్షారోహణ మహోత్సవాన్ని కొనియాడి ఉన్నాం. ఈ నలభై రోజుల తర్వాత యేసు ప్రభు ఆత్మా శరీరములతో పరలోకమునకు వెళ్ళిపోయాడు, తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడయ్యాడు అన్నటువంటి ఆ గొప్ప మోక్షారోహణ మహోత్సవాన్ని మనందరం కూడా కొనియాడి ఉన్నాం. మరి ఈ ఆదివారము మనందరము కూడా పెంతెకోస్తు మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఏమిటి పెంతెకోస్తు మహోత్సవము? పవిత్రాత్మ రాకడ, పరిశుద్ధాత్మ అనుగ్రహము. మోక్షారోహణ సమయంలో క్రీస్తు ప్రభు తన యొక్క అపోస్తులకి దేని నిమిత్తమై అయితే వాగ్దానం చేశాడో, మీరందరూ కూడా కలిసి ప్రార్థించండి, మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను, ఆ పవిత్రాత్మ మీ మీదకి వచ్చేంత వరకు కూడా మీ అందరూ కూడా కలిసి ప్రార్థించండి అన్నటువంటి ప్రవచనానుసారం, క్రీస్తు ప్రభు చేసినటువంటి వాగ్దానానుసారము అపోస్తులందరూ కూడా ఒక చోట చేరి ప్రార్థన చేయటం ప్రారంభించారు. రమారమి పది రోజులు మోక్షారోహణ తర్వాత పది రోజుల తర్వాత క్రీస్తు ప్రభు చేసినటువంటి వాగ్దానం ప్రకారం అపోస్తుల మీద అందరికీ కూడా మొదటి పట్టణంలో మనం చూస్తున్నాం, వాళ్ళందరూ కూడా ఒక గదిలో చేరి ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వీరందరూ కూడా ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నారో వారందరి మీదకి కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుగ్రహము అగ్ని నాలుకల వలె వాళ్ళ మీదకి వచ్చేసింది. ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారము క్రీస్తు ప్రభు దేవాది దేవుడు వారికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుగ్రహాన్ని ఇచ్చి ఉన్నాడు.
దాన్ని దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనందరము కూడా యేసు ప్రభువుని మోక్షారోహణము తర్వాత వస్తున్నటువంటి మరుసటి ఆదివారాన్ని పెంతెకోస్తు మహోత్సవముగా కొనియాడుతూ ఉంటాం. సాధారణంగా మనం చూసినట్లయితే ఆ వారం నుంచి ఈ వారంకి పది రోజులు అవ్వలేదు, కానీ ఆదివారం తప్పక మిగతా రోజుల్లో మన యొక్క దేశంలో ఎక్కువ మంది ప్రజలు దేవాలయానికి రారు. కాబట్టి మోక్షారోహణ తర్వాత వచ్చేటువంటి ఆదివారాన్ని పెంతెకోస్తు మహోత్సవముగా మనందరం కూడా కొనియాడుతూ ఉంటాం. ఎందుకంటే ఆదివారం ఎక్కువ మంది ప్రజలు దేవాలయంలో చేరుతూ ఉంటారు. కాబట్టి ఆదివారం రోజున ఈ యొక్క గొప్ప పండుగను కొనియాడటం అనేది సమంజసము అని చెప్పేసి తల్లి అయిన శ్రీసభ మోక్షారోహణ ఆదివారం తర్వాత వచ్చేటువంటి యొక్క ఆదివారాన్ని పెంతెకోస్తు మహోత్సవముగా కొనియాడుతూ ఉంది. పెంతెకోస్తు, పెంటా కోట్స్టు అంటే పెంట అంటే ఐదు లేదా యాభై అని చెప్పేసి మనం చెప్పవచ్చు. కాబట్టి క్రీస్తు ప్రభుని పునరుత్థానం తర్వాత యాభై రోజులకి పెంటెకోస్ట్ రోజున దేవాదిదేవుడు క్రీస్తు ప్రభు తన అపోస్తుల మీదకి తాను వాగ్దానం చేసినటువంటి పవిత్రాత్మ దేవుణ్ణి అభిషేకించాడు. పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు ప్రభు వాళ్ళందరూ కూడా గుమికూడి ఉన్నప్పుడు వాళ్ళ మధ్యన దర్శనం అవుతూ ఉన్నారు. దర్శనమైనటువంటి క్రీస్తు ప్రభు వాళ్ళతో మొట్టమొదటిగా పలికినటువంటి మాట, మీకు శాంతి కలుగును గాక. ఇదే వచనాన్ని ప్రభు మరలా మరలా పలుకుతూ ఉన్నాడు, మీకు శాంతి కలుగును గాక అని పలికినటువంటి క్రీస్తు ప్రభు వాళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం వాళ్ళ మీదకి ఒక శ్వాసను ఊదుతూ ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే రెండే రెండు సార్లు మనకి ఈ శ్వాసను ఊదటం అనేది మనకి పరిశుద్ధ గ్రంథంలో తెలియచేయబడుతుంది. మొట్టమొదటిగా దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఎప్పుడైతే మొదటిగా మానవుని సృజింప చేశాడో తన యొక్క ముఖరంధ్రాలలో, ముక్కు రంధ్రాలలో తన శ్వాసను ఊదాడు అని చెప్పేసి మనం ఆది కాండంలో చూస్తూ ఉన్నాం. మరలా ఈ సమయంలో ప్రభు తన శ్వాసను ఊదుతూ ఉన్నాడు, పవిత్రాత్మను వసగుతూ ఉన్నాడు అన్నటువంటి ప్రభుని యొక్క వాక్యము మనకి సెలవిస్తూ ఉంది. ఏమిటి ఈ యొక్క శ్వాసను ఊదటము? స్వయముగా తనను తాను తనలో ఉన్నటువంటి జీవాన్ని మానవునికి వసగటము, తనలో ఉన్నటువంటి ఆత్మను మానవునికి వసగటము. ఇది ప్రారంభంలో, సృష్టి ప్రారంభంలో ఆదాము ముఖరంధ్రాలలో దేవాది దేవుడు స్వయంగా తన శ్వాసను ఊదుతూ ఉన్నాడు. అప్పటి వరకు కూడా మట్టిగా ఉన్నటువంటి ఆ బొమ్మ, మట్టి బొమ్మ కాస్త జీవము కలిగినదై అయి ఉన్నది, జీవాన్ని పొందుకున్నది.
ఆత్మ నింపబడింది. ఆ ఆత్మతోనే నేటి మనిషి జీవిస్తూ ఉన్నాడు, తిరిగాడుతూ ఉన్నాడు. అప్పుడు ముఖరంధ్రాలలో ఆ యొక్క ఆత్మను ఇవ్వబడితే, ఆ జీవం ఇవ్వబడితే, ఇప్పుడు క్రీస్తు ప్రభు మాత్రము మనిషి మీదకి, తన యొక్క శిష్యుల మీదకి తన శ్వాసను ఊదుతూ ఉన్నాడు. పరిశుద్ధ వాక్యం సెలవిస్తూ ఉంది ఇరవై రెండో వచనం, అట్లు పలికి ఆయన వారి మీద శ్వాస ఊది పవిత్రాత్మను పొందుడు అని చెప్పేసి పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది. అప్పుడు ముఖరంధ్రాల్లో ఊదినటువంటి శ్వాస ఇప్పుడు వారి మీదకి ఊదుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ముఖరంధ్రాల్లోకి ఊదబడినటువంటి శ్వాస జీవము లేనటువంటి ఆ యొక్క బొమ్మకి, ఆ మట్టి బొమ్మకి జీవమును పోసింది. ఇప్పుడు ప్రభు ఊదినటువంటి శ్వాస జీవమును కోల్పోయినటువంటి అపోస్తులందరికీ కూడా సంపూర్ణంగా జీవాన్ని వాళ్ళు కోల్పోయారు. సమస్తము కూడా వాళ్ళు కోల్పోయారు. ఆ గదిలో బిక్కు బిక్కుమంటూ భయముతోటి, ఆందోళనతోటి, ఇంక మేము మరణిస్తాము అన్నటువంటి మరణ భయముతో ఉన్నటువంటి వారి మీదకి ప్రభు శ్వాసను ఊదుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ప్రభు యొక్క శ్వాసను ఊదుతూ ఉన్నాడో, పవిత్రాత్మను పొందండి అని క్రీస్తు ప్రభు ఎప్పుడైతే తన యొక్క వాగ్దానం ప్రకారము ఆ పవిత్రాత్మను వారి మీదకి ఇస్తూ ఉన్నాడో, అప్పటి నుంచి వారిలో మరలా జీవము మొదలైంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord. సంపూర్ణ జీవనాన్ని పోగొట్టుకున్నటువంటి వారి యొక్క జీవితంలోకి ఒక్కసారిగా ఉత్తేజం ప్రారంభమైంది. జీవం పొందుకున్నారు. ప్రభుని స్తుతించడం ప్రారంభించారు. ప్రభుని ఆరాధించడం ప్రారంభించారు. ఇది గొప్ప విషయం. అప్పటి వరకు కూడా మరణ భయంతో బిక్కు బిక్కుమంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వారి మీదకి ఇవ్వబడిందో వాళ్ళందరూ కూడా ఆ గది నుంచి బయటికి రావటం ప్రారంభించారు. ఇప్పటి వరకు కూడా మరణ భయంతో ఆ గదిలోనే కూర్చొని బిక్కు బిక్కుమంటూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. బిక్కు బిక్కుమంటూ మరణ భయంతో ఉన్నారు. ఎవరికైనా తెలిస్తే ఎవరు వచ్చి ఎప్పుడు మమ్మల్ని చంపివేస్తారా అన్నటువంటి యొక్క ఆందోళనతోటి, భయంతోటి నిండిపోయినటువంటి వారి యొక్క జీవితము, వారి యొక్క హృదయము ఒక్కసారిగా ప్రభుని యొక్క ఆత్మతోటి నింపబడినప్పుడు వారు మరణ భయాన్ని కోల్పోయారు. వారు మరణించడానికి కూడా సిద్ధపడ్డారు. నా ప్రభు కోసం నేను మరణించడానికి కూడా సిద్ధము అన్నటువంటి రీతిగా ఆ గది నుంచి వాళ్ళు బయటకు వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళలో జీవము నింపబడింది, పరిశుద్ధాత్మ నింపబడింది, ధైర్యము నింపబడింది. కాబట్టి ఈ ధైర్యముతోటి వాళ్ళందరూ కూడా బయటికి రావటం ప్రారంభించారు. ప్రభుని గురించి బాహాటంగా ప్రకటించడం ప్రారంభించారు. Praise the lord. ఇది చాలా గొప్ప విషయం ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మన మీదకి వేంచేసి వస్తాడో, పరిశుద్ధాత్మ మనల్ని ఆవరిస్తూ ఉందో, ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ పరిపూర్ణం అవుతామో, గమనించండి, మరణానికి కూడా మనం భయపడం. ప్రభుని యొక్క వాక్యాన్ని బోధించడానికి నేను మరణించడానికి కూడా సిద్ధమే, ఆయన కోసం నేను జీవించను, మరణించను ఆయన కోసమే అన్నటువంటి గొప్పగా పునీత పౌలు గారి వల్లే పలకడం ప్రారంభిస్తాం.
నా ప్రభుని గురించి ప్రకటించడము నాకు మేలు, ఆయన కోసం మరణించడం నాకు మేలు అని చెప్పేసి కూడా మనం పలుకగలుగుతాం ప్రియ క్రైస్తవ సంగమా. కానీ ఇప్పటి వరకు కూడా బిక్కు బిక్కు భయంతో బ్రతికినటువంటి అపోస్తుల యొక్క జీవితము, విశ్వాసము ఒక్కసారిగా పునరుద్ధరించబడింది. వారి యొక్క జీవనము ఒక్కసారిగా పునరుద్ధరించబడింది. నలభై రోజులు కూడా వారి యొక్క జీవన విధానం ఎలా ఉందంటే అంతా అయిపోయిందిలే అని చెప్పేసి మరణ భయంతో మరలా వాళ్ళ పనులకి కొంతమంది వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తారు. మళ్ళా చేపలు పట్టుకోవడానికి కొంతమంది వెళ్ళి ప్రయత్నాలు చేశారు. మరలా మా జీవనాన్ని మేము కొనసాగించుకుంటాం, మేము ఇంతవరకు ఇదివరకు ఏ పనులు చేసాం ఆ పనులు మళ్ళా చేసుకుంటాం అని చెప్పేసి మరలా యథావిధి జీవితాన్ని వాళ్ళు కొనసాగించడానికి ప్రయత్నం చేశారు. కానీ ప్రభువు మరలా వారిని వెనక్కి తీసుకొని వచ్చాడు. దీనికోసం కాదు నేను మిమ్మల్ని పిలిచింది, దీనికోసం కాదు మీరు పిలువబడింది. నేను ప్రారంభంలోనే మీకు చెప్పి ఉన్నాను, పేతురు నువ్వు చేపలు పడుతూ ఉన్నావు కదా, నిన్ను మనుషులను పట్టువానిగా చేస్తాను అని నేను నిన్ను ఎందుకు పిలిచానో ఆ సత్యాన్ని నువ్వు గ్రహించాలి అని చెప్పేసి అపోస్తులందరినీ కూడా మరలా తీసుకొని వచ్చాడు. వాళ్ళలో విశ్వాసాన్ని నింపాడు, ధైర్యమును నింపుతూ ఉన్నాడు. మీరు వేచి ఉండండి, ప్రార్థించండి, మీకు కర్తను, ఆదరణకర్తను మీకు పంపిస్తాను. అప్పటి వరకు కూడా వాళ్ళకి అర్థం కాలేదు, ఏమిటి యొక్క ఆదరణకర్త, ఎవరిని ఆయన మనకు పంపించబోతూ ఉన్నాడు అన్నటువంటి భయాందోళనతోటి ఆలోచనతోటి ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఈ పరిశుద్ధాత్మను పొందుకుంటూ ఉన్నారో, దేవుని బిడ్డలారా గమనించండి, ఈ పరిశుద్ధాత్మను ఎప్పుడైతే పొందుకుంటూ ఉన్నారో వారు ప్రభుని గురించి ప్రకటించకుండా ఉండలేకపోయారు. వాళ్ళు ప్రభు శిష్యులని తెలియచే తెలిస్తే ఎక్కడ చంపివేస్తారో అని భయపడుతూ భయపడుతున్నటువంటి వ్యక్తులు ఇప్పుడు నేను ఆయన శిష్యుడను, నేను ఆయనతో పాటు ఉన్నవాడును, మీరు ఎవరినైతే చంపేశారో, మీరు ఎవరినైతే క్రూరంగా హింసించారో, మీరు ఎవరైతే సిలువలో చంపివేశారో ఆయన గురించి మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఆయన సజీవమై లేచాడు, ఆయన మా మీదకి పవిత్రాత్మను పంపించాడు, కాబట్టి ఆయన గురించే మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఆయన ఇంకా సజీవముగా ఉన్నాడు అన్నటువంటి గొప్ప శుభవార్తను వాళ్ళందరూ కూడా ధైర్యంగా బాహాటంగా ప్రకటించడం ప్రారంభించారు. ఏదో గుహలోనో ఏదో గదిలోనో వాళ్ళు అక్కడికి వచ్చినటువంటి ఆ కొంతమంది ప్రజలకి వాళ్ళు ప్రకటించలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, బాహాటంగా దేవాలయము బయట నిలబడి అక్కడికి వస్తున్నటువంటి అనేక మంది ప్రజలకి వారి యొక్క గొప్ప శుభవార్తను ప్రకటించడం ప్రారంభించారు. ఎందుకు దేవాంత దేవుడు తన యొక్క కాలం ప్రకారము ఈ పెంతెకోస్తు పండుగ రోజున వాళ్ళ మీదకి పవిత్రాత్మను పంపించాడు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలా గమనించాలి. ఈ పెంతెకోస్తు పండుగ ఇది పాత నిబంధనలో కూడా వాళ్ళు కొనియాడుతూ ఉంటారు. ఈ పెంతెకోస్తు పండుగ రోజు ఆ ప్రజలందరూ కూడా యెరూషలేము దేవాలయానికి వచ్చేవారు.
కానీ అనేకమైనటువంటి ప్రాంతాల నుంచి అనేకమైనటువంటి భాషల వారు, అనేకమైనటువంటి ప్రాంతాల వారు, అనేక రకాలైనటువంటి ప్రజలు ఆ యెరూషలేము ప్రాంతం, ఆ యెరూషలేము దేవాలయం దగ్గరికి వస్తారు. వారి యొక్క బలులు అర్పించడానికి, వారి యొక్క కానుకలు అర్పించడానికి, వారికి ఉన్నటువంటి కోరికలు. కాబట్టి ఈ రీతిగా ప్రతి సంవత్సరంలోను మూడు సార్లు ఒక యూదుడు ఆ దేవాలయం దగ్గరికి చేరాలి, ప్రార్థన చేయాలి, బలులు అర్పించాలనేది వారి యొక్క ఆచారం. కాబట్టి ఈ యొక్క ఆచారం ప్రకారం ఆ పెంతెకోస్తు పండుగ రోజు కూడా అనేకమైనటువంటి ప్రాంతాల నుంచి యూదా ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజలు ఆ యెరూషలేము ప్రాంతానికి వచ్చారు. కాబట్టి ఇదే సరైనటువంటి సమయం, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సమయం, దేవుని యొక్క కాలము, దేవుని యొక్క సమయము అని చెప్పేసి వాక్యానుసారం మనం పలుకుతూ ఉంటాం. ఏమిటి దేవుని యొక్క కాలము? కాలము పరిపక్వమైనప్పుడు క్రీస్తు ప్రభు కూడా పలుకుతూ ఉంటాడు, నా గడియ ఇంకనూ రాలేదు. కాబట్టి ప్రతి దానికి కూడా దేవుడు ఒక కాలాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. తాను ఏ పని చేయాలన్నా కూడా ఒక గడియ, ఒక సమయాన్ని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. కాలము పరిపక్వమైనప్పుడు దేవుడు తన ఏకైక కుమారుని ప్ర ఈ లోకమునకు పంపి ఉన్నాడు ఒక స్త్రీ ద్వారా అని చెప్పేసి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఒక సమయాన్ని, ఒక కాలాన్ని ఏర్పరచుకుంటాడు. కాబట్టి ప్రతీది కూడా రక్షణ ప్రణాళికలో ఒక కాలము, ఒక సమయము ప్రకారము జరుగుతుంది. దాన్నే గాడ్స్ టైం అని చెప్పేసి మనం అంటున్నాం, దేవుని యొక్క సమయము. కాబట్టి అదే ప్రణాళిక ప్రకారము దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ సమయము ప్రకారము పెంతెకోస్తు పండుగ రోజు అనేక మంది ప్రజలు అక్కడ చేరుతారు. కాబట్టి ఇదే సరైనటువంటి సమయము, అనేక మందికి ఈ యొక్క ప్రభుని యొక్క శుభవార్త ప్రకటించబడాలి, క్రీస్తు ప్రభుని గురించి ప్రకటించబడాలి. కాబట్టి ఈ శుభవార్త ప్రకటించబడాలంటే ముందుగా ఈ యొక్క ఈ యొక్క అపోస్తులలో ధైర్యము కావాలి. ఈ యొక్క అపోస్తులలో ఉన్నటువంటి ఆ నిరుత్సాహాన్ని తీసివేయాలి, ఆ అధైర్యమును తీసివేయాలి, వాళ్ళు ఉన్నటువంటి ఆ కోల్పోయినటువంటి విశ్వాసాన్ని మరలా వాళ్ళలో రూపొందించాలి. ఇదంతా కూడా ఎలాగ సాధ్యమవుతుంది? ఇప్పటి వరకు కూడా ఆయన దర్శనాల ద్వారా వాళ్ళు ఉన్నటువంటి విశ్వాసాన్ని పెంపొందుతూ వచ్చాడు. అధైర్యమును తీసివేసి ధైర్యమును నింపడానికి ప్రయత్నం చేశాడు. ఇవన్నీ కూడా జరిగినప్పటికీ ఇంకా ఏదో కొద్దిగా శక్తి వాళ్ళకి కావాలి. ఆ శుభవార్తను బాహాటంగా ప్రకటించడానికి, అనేక మంది ప్రజల ముందు ప్రకటించడానికి వాళ్ళకి శక్తి కావాలి. అదంతా ఒక ఎత్తు అయితే వీళ్ళందరూ కూడా పిలువబడిన వాళ్ళందరూ కూడా చేపలు పట్టేటువంటి జాలర్లు. ఈ మూడు సంవత్సరాల్లో వాళ్ళు ఎక్కడా కూడా పెద్దగా వాక్యాన్ని బోధించినట్లుగా మనం చూడం. వాళ్ళు జస్ట్ ప్రభుని వెంబడిస్తూ ఉన్నారు. ప్రభు ఏం మాట్లాడుతున్నారో ఆలకిస్తూ వచ్చారు. ఆయన ఏం బోధిస్తూ ఉన్నారో ఆలకిస్తూ వచ్చారు. ఆయన ఏ గొప్ప కార్యాలు చేస్తున్నారో చూస్తూ వచ్చారు. అంతేగాని ఎక్కడా కూడా వాళ్ళు గొప్ప గొప్ప ప్రసంగము చేసినట్లుగా మనం చూడం.
కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ నుంచి వైదొలగిపోవాలి. ఏమి మాట్లాడలేనటువంటి, చదువులేనటువంటి వారు, ఏమి మాట్లాడలేనటువంటి వారికి ఈ యొక్క శక్తి ఎలాగా ప్రసాదించబడుతుంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుని ఆ పెంతెకోస్తు పండుగ రోజు వారి మీదకి పంపించాడు క్రీస్తు ప్రభు. Praise the Lord. కాబట్టి ఆ పెంతెకోస్తు మహోత్సవం రోజు సరైనటువంటి సమయం కాబట్టి ఆ రోజు వారికి మీదకి అగ్ని నాలుకల వలె ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ మీదకి దిగి వచ్చాడు. వాళ్ళలో ధైర్యము నింపాడు, వాళ్ళలో విశ్వాసాన్ని నింపాడు, వాళ్ళలో బలము నింపాడు. ఎప్పుడైతే ఈ యొక్క ధైర్యము, ఆ విశ్వాసము వాళ్ళలో సంపూర్ణంగా నింపబడిందో ఆ రూము తలుపులు కాస్త తెరవబడ్డాయి. ఆ తలుపుల్ని తెరిచి వాళ్ళు బయటికి బాహాటంగా బయటికి రావటం ప్రారంభించారు. బయటికి రావడం మాత్రమే కాదు, ఆ యెరూషలేము దేవాలయం మధ్య ముందు నిలువబడి అక్కడ చేరినటువంటి అనేక మంది ప్రజలకి ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటించడం ప్రారంభించారు. Praise the Lord. ఇది చాలా గొప్ప విషయం ప్రియ దేవుని బిడ్డలారా. భయపడుతున్నటువంటి వ్యక్తులు, ఆయన శిష్యుడని అని చెప్పుకోవడానికే భయపడినటువంటి వ్యక్తులు ఈ రోజు ఆయన గురించి అంత బాహాటంగా ప్రకటిస్తూ ఉన్నారంటే అది పరిశుద్ధాత్మ దేవుడు వసిగినటువంటి శక్తి, పరిశుద్ధాత్మ దేవుడు వసిగినటువంటి బలము, పరిశుద్ధాత్మ దేవుడు వసిగినటువంటి ధైర్యము. కాబట్టి ఈ ధైర్యముతోటి వాళ్ళు అంత బాహాటంగా క్రీస్తు ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటించడం ప్రారంభించారు. ఈనాడు అపోస్తుల కార్యములు, ఈనాడు చదివినటువంటి మొదటి పట్టణంలో మనం చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలు, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఏడవ వచనం, వారి విస్మయం ఉంది ఆశ్చర్యముతో ఇట్లు మాట్లాడుచున్న వీరందరూ గలిలయులు కారా, ఇదేమి అని చెప్పేసి అక్కడ చేరినటువంటి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారండి. వాడు మాట్లాడుతున్నటువంటి ఆ మాటను చూసి వాళ్ళకి ఆశ్చర్యం కలిగింది. వీళ్ళందరూ కూడా గలిలయులే కదా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. వాళ్ళ యొక్క మాటను చూసి, అతని యొక్క ప్రసంగం, పేతురు గారి యొక్క ప్రసంగమును చూసినటువంటి వాళ్ళందరూ కూడా విస్మయం పొందారు. ఇంకొక విషయం, దేనికి వాళ్ళు విస్మయం పొందారంటే అక్కడ చేరి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, వేరు వేరు ప్రాంతాలు, వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, వారందరి భాష ఒకటి కాదు, వేరే వేరే భాషల్లో వాళ్ళందరూ కూడా ఉన్నారు. వేరే వేరే భాషల వాళ్ళందరూ కూడా అక్కడ చేరారు. ఈ వేరు వేరు భాషలందరూ కూడా ఎప్పుడైతే పేతురు గారు ప్రసంగం చెప్తూ ఉన్నారో, ప్రభుని గురించి మాట్లాడుతూ ఉన్నారో, గొప్ప విషయం ఏమిటంటే అక్కడ చేరినటువంటి వేరే వేరే భాషల వాళ్ళందరూ కూడా వారి భాషలలో ఆ వాక్యాన్ని ఆలకిస్తూ ఉన్నారు. వారి భాషలలో ఆ వాక్యం వారికి అర్థమవుతూ ఉన్నది. ఇది గొప్ప విషయం. పరిశుద్ధాత్మ దేవుడు వసగబడితే ఈ రీతిగా టంగ్స్ లో మాట్లాడుతూ ఉంటారు, అని అన్య భాషలలో లేదా అనేక భాషలలో మాట్లాడుతూ ఉంటారు అని పరిశుద్ధ వాక్యం మనకు తెలియజేస్తుంది. అది మొట్టమొదటిసారిగా పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుల మీదకి వేంచేసి వచ్చినప్పుడు జరిగినటువంటి గొప్ప అద్భుతం అది. చూడండి, మనం చదువుతున్న తర్వాత వచ్చిన రెండో అధ్యాయం, అపోస్తల కార్యం రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, వీరు మాట్లాడినది మనం అందరము మన సొంత భాషలలో వినుచున్నామే అని చెప్పేసి ఈ విషయాన్ని బట్టి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఈ మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్న వ్యక్తి గలిలయుడు కదా. గలిలయుడు మామూలుగా ఏ భాషలో మాట్లాడతాడు? అర్మాయికులో మాట్లాడాలి. అర్మాయికులో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, లేదా హిబ్రూ భాషలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడా? ఆయన మాట్లాడుతున్నటువంటి ఆ యొక్క మాటలు అన్ని భాషలలో కూడా వాళ్ళకి అర్థమవుతూ ఉన్నదండి. వారి వారి భాషలలో వారు అర్థం చేసుకోగలుగుతూ ఉన్నారు. అతను ఏ అతను మాట్లాడింది ఒక భాషే. చాలా మంది అనుకుంటారు ఈ పరిశుద్ధాత్మ దేవుని పొందినప్పుడు అన్ని భాషలు అంటే ఆ మాట్లాడే వ్యక్తి డిఫరెంట్ డిఫరెంట్ భాషల్లో మాట్లాడతాడేమో. కాదు, మాట్లాడే వ్యక్తి మాట్లాడేది ఒక భాషే, కానీ ఆ భాష వినేవారికి వారి వారి భాషలలో వినబడుతుంది. అది పవిత్రాత్మ దేవుడు చేసేటువంటి గొప్ప అద్భుతం. ఈరోజు చాలా మంది బోధకులు కావచ్చు, సేవకులు కావచ్చు, ఎవరైనా సరే అన్ని భాషల్లో మాట్లాడుతున్న పవిత్రాత్మ అనుగ్రహంతో అన్ని భాషలతోటి టంగ్స్ లో మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి చాలా మంది ఏదేదో సౌండ్స్, శబ్దాలు చేస్తూ ఉంటారు. మనం గమనిస్తూ ఉంటాం. చర్చిలకు వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల ఈ యొక్క శబ్దాలు వాళ్ళు చేయడం మనం చూస్తూ ఉంటాం. కానీ గమనించిన పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుగ్రహంతో నువ్వు మాట్లాడుతున్నట్లయితే నువ్వు మాట్లాడేటువంటి భాష ఇతరులకి అర్థము కావాలి. ఆ భాష ఇతరులకి అర్థం కావటం లేదంటే నువ్వు మాట్లాడేది పరిశుద్ధాత్మ దేవుని సహాయంతోటి కాదు. కొంతమంది ఏదేదో శబరబా ఏ రబా ఇదని చెప్పేసి కొన్ని కొన్ని శబ్దాలు చేస్తూ ఉంటారు. కానీ వారు ఏం మాట్లాడుతూ ఉన్నారు అనేది మనకు అర్థం కానట్లయితే అది ఎలాగ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రభావం అవుతుంది? మొట్టమొదటిసారిగా పేతురు గారు మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటలు వారి వారి భాషలో వాళ్ళకి అర్థమయ్యాయి, అర్థం కాకుండా పోలేదు. వాళ్ళు అర్థం చేసుకున్నారు ఆయన ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళందరూ కూడా క్లారిటీ ఉంది. పలానా విషయం ఈయన బోధిస్తూ ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ భాషలు అర్థం చేసుకున్నారు. కానీ ఈ రోజు కొంతమంది సేవకులు టంగ్స్లో మాట్లాడుతున్నామని ఏదేదో కేకలు వేస్తూ ఉన్నారు, ఏదేదో అరుస్తూ ఉన్నారు, ఏదేదో శబ్దాలు చేస్తూ ఉన్నారు. కానీ వారు ఏం మాట్లాడుతుందో మనకి అర్థం కావడం లేదు. మరి అర్థం కానటువంటి భాష ఎలాగ పవిత్రాత్మ దేవుని యొక్క అనుగ్రహం ద్వారా ఇవ్వబడింది అవుతుంది? అది ఎలాగ టంగ్స్ లో మాట్లాడుతున్న అన్ని భాషల్లో మాట్లాడుతున్నాడని చెప్పేసి మనం చెప్పగలం? మాట్లాడే భాష అర్థమైనప్పుడే అది నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వబడినటువంటి భాగ్యము, వరము. అన్ని భాషల్లో మాట్లాడడం అనేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క వరము, అది తీసివేయడానికి లేదు. కానీ ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క వరము, అన్ని భాషల్లో మాట్లాడేటువంటి యొక్క వరము, నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఇతరులకి అర్థము కావాలి.
నువ్వు ఏ ప్రార్థన అయితే చేస్తున్నావో, ఏ వాక్యాన్ని అయితే బోధిస్తున్నావో, ఏ మాటలైతే పలుకుతూ ఉన్నావో ఆ మాటలు వారి వారి భాషల్లో వారికి అర్థం కావాలి. నువ్వు తెలుగు వాడివే, నువ్వు బోధిస్తున్న తెలుగులోనే మధ్యలో ఏదో కొన్ని మాటలు మాట్లాడుతావు, కానీ అది తెలుగు వాళ్ళకి అర్థం కాదు. అంటే నువ్వు ఏ భాషలో మాట్లాడావు? అర్థం కానిటువంటి భాషలో నువ్వు మాట్లాడి అది ఎలాగ నువ్వు టంగ్స్ లో మాట్లాడుతున్నానని చెప్పేసి చెప్పగలవు? ఇది ఎలాగ నేను పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మాట్లాడినటువంటి మాట అని చెప్పేసి నువ్వు చెప్పగలవు? పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడంటే అది వారి భాషలో వారికి అర్థము కావాలి. కాబట్టి ఇటువంటి బోధకులని, ఇటువంటి శబ్దాలు చేసేటువంటి వారిని, ఇటువంటి రీతిగా ప్రబోధం చేసినటువంటి వారిని మీరు నమ్మకండి ప్రియ దేవుని బిడ్డలారా. అది సరైనటువంటి విధానం కాదు. చాలా సార్లు మన యొక్క విశ్వాసం ఇలాగ మనల్ని తొట్టిలో చేస్తుంది. సాతానుగాడు ఇటువంటి కొంతమంది వ్యక్తులను ఉపయోగించుకొని మనల్ని చెడు మార్గంలో, తప్పుడు మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ గమనించండి, గ్రహించండి, మీ సేవకుడు మాట్లాడేటువంటి మాటలు నీకు అర్థం కానట్లయితే ఆ మాట్లాడేటువంటి మాట పరిశుద్ధాత్మ దేవుని మాటలు కాదు. పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుగ్రహంతో మాట్లాడుతున్నట్లయితే ఆ మాటలు నీకు అర్థం కావాలి. అయ్యో మా సేవకుడు, అయ్యో మా అయ్యగారు భాషల్లో మాట్లాడుతూ ఉన్నాడు, టంగ్స్ లో మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి ఆయన మాట్లాడేటువంటి ఆ మాటలు నీకు అర్థం కానట్లయితే ఏదో నువ్వు భ్రమలో పడిపోయినట్లే, భ్రమ కలిగినటువంటి విశ్వాసంలో ఉన్నట్లే. కాబట్టి ఇటువంటి సత్యాన్ని ఈరోజు అనేక మంది క్రైస్తవ బిడ్డలు గ్రహించడం లేదు. నిజమైనటువంటి విధానాన్ని, వాక్యానుసారమైనటువంటి విధానాన్ని వాళ్ళు తెలుసుకోవడం లేదు. ఈ సేవకులు చేస్తున్నదే, వీళ్ళు మాట్లాడేటువంటి మాటలే నిజమేమో అన్నటువంటి ఆలోచనతోటి చాలా మంది ఈరోజు సరైనటువంటి మార్గంలో తొట్టిల్లిపోతూ ఉన్నారు. ఇక్కడ గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం లేదా పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని ఆవరించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు టంగ్స్ లో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు, ఆ భాషల్లో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ భాష నీకు అర్థము కావాలి. అది బోధన కావచ్చు, అది ప్రార్థన కావచ్చు, మరి ఏ మాటలైనా సరే ఆ భాష నీకు అర్థం కావడం లేదంటే అది పరిశుద్ధాత్మ దేవుడి చేత మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు. అది మరి ఇంకా ఏదో దానికి సంబంధించినటువంటి విధానమై ఉంటుంది. కాబట్టి సంఘంలో సాతానుగాడు కొన్ని ఈ విధాలుగా కూడా మన యొక్క విశ్వాసాన్ని తొట్టిలో చేయడానికి, మనల్ని తప్పుడు మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి గమనించండి, ఈ పెంతెకోస్తు మహోత్సవం రోజున ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడాలి. ప్రభుని యొక్క వాగ్దానానుసారం ప్రభు ప్రవచించినటువంటి ప్రవచనం ప్రకారము ఆయన పవిత్రాత్మను వసగుతానన్నాడు. ప్రతి ఒక్కరి మీదకి ఆ పరిశుద్ధాత్మ దేవుని ప్రభు వసగుతాడు. ఇది సత్యం.
ప్రతి ఒక్కరి మీద కూడా ఆయన పరిశుద్ధాత్మని వసగడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరము కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. ఈ పరిశుద్ధాత్మ చేత ఎప్పుడైతే మనం నింపబడతామో ప్రభుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి మనకు వెనకడుగు వేయం. ఎందుకంటే ఈ యొక్క వాక్యం మన యొక్క హృదయంలో ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. ఈ యొక్క వాక్యం మన యొక్క హృదయంలో ప్రజ్వరిల్లినప్పుడు ఆ వాక్యాన్ని మన యొక్క మదిలోనే ఉంచుకోవడానికి ప్రయత్నం చేయి. ఏదో ఒక రకంగా నేను ఈ వాక్యాన్ని ప్రకటించాలి, ఈ సత్యాన్ని తెలియచేయాలి, ఈ రోజు ప్రభు నాతో ఈ మాటలు మాట్లాడాలి, కాబట్టి నలుగురికి నేను ఈ మాటలు తెలియచేయాలి. ఏదో ఒక రకంగా ఎవరో ఒక వ్యక్తికి ఈ మాటలు నేను చెప్పాలి అని చెప్పేసి ఈ యొక్క వాక్యం మన యొక్క హృదయంలో ప్రజ్వరిల్లుతూ ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ గొప్ప పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప మనందరి మీదకి రావాలని చెప్పేసి ప్రార్థన చేసుకోవాలి. మరి పెంతెకోస్తు మహోత్సవం రోజు అలనాడు అపోస్తుల మీదకి ప్రభు తన పరిశుద్ధాత్మను పంపించి ఉన్నాడు. మరి నాటి నుంచి నేటి వరకు కూడా అనేక మంది వ్యక్తుల మీదకి దేవాది దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మ అనుగ్రహాన్ని వసుగుతూనే ఉన్నాడు. కాబట్టి ఈ రోజు మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేను పరిశుద్ధాత్మ పరిపూర్ణుడయ్యానా? నేను పరిశుద్ధాత్మ పరిపూర్ణురాలనయ్యానా? ఈ పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లయితే నా జీవితం ఈ విధంగానే నా ఉంటుంది, నా బ్రతుకు ఈ విధంగానే నా ఉంటుంది, నా విశ్వాస జీవితం ఈ విధంగానే నా ఉంటుంది, నా క్రైస్తవ జీవితం ఈ విధంగానే నా ఉంటుంది అని ఆత్మ పరిశీలన చేసుకొని మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు నిజముగా ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుగ్రహము, ఆ పరిశుద్ధాత్మ దేవునితో నింపబడాలి అని ప్రతి ఒక్కరము కూడా ప్రార్థన చేద్దాం. ఆ ప్రభు మనందరి మీదకి కూడా తన యొక్క ఆత్మను కృమ్మరించడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రతి ఒక్కరము కూడా పరిశుద్ధాత్మ పరిపూర్ణులము కావాలి. ప్రభుని యొక్క వాక్యాన్ని బాహాటంగా, ధైర్యముగా, బలముగా అనేక మందికి ప్రకటించేటువంటి బిడ్డలముగా మారాలి. పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది, మొదటిసారిగా పేతురు గారు వాక్యాన్ని బోధించినప్పుడు, ఈ ప్రసంగాన్ని బోధించినప్పుడు అదే సమయంలో రమారమి మూడు వేల మంది జ్ఞానస్నానం పొందారు. మూడు వేల మంది ప్రభుని అంగీకరించారు, ప్రభునిలోనికి అడుగు పెట్టారు. ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆ వాక్యాన్ని బోధిస్తామో, ప్రభుని యొక్క సత్యాన్ని తెలియచేస్తామో, అనేక మంది ఆ వాక్యాన్ని అంగీకరిస్తారు, ఆ వాక్యంలోనికి అడుగు పెడతారు, ఆ వాక్యానుసారం జీవిస్తారు. కాబట్టి ఇది క్రీస్తు ప్రభు మనందరికి కూడా ఇస్తున్నటువంటి వాగ్దానము. ఆ వాగ్దానం మన జీవితంలో కూడా పొందుకోవాలని, ప్రతి ఒక్కరు ఈ లోకమంతా కూడా పరిశుద్ధాత్మ చే పరిపూర్ణులు కావాలని, ఆ ప్రభుని అంగీకరించి ఆయన బాటలో నడుచులాగన చేయమని ఆ దేవాతి దేవుని ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థించుదాం.
పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడు అయిన దేవా, పరలోక రాజా, మీకు వందనములు, స్తోత్రములు నాయన. మీరు చేసిన వాగ్దానం ప్రకారం ప్రభా, మా అందరి మీదకి కూడా నీ పరిశుద్ధాత్మను ప్రసాదించి ఉన్నారు. మీకు స్తోత్రములయ్యా. ఇదిగో ప్రభా, నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ రోజు నీ వాక్యం ఎంతో ఘనంగా, వైభవంగా ప్రపంచ నలుమూలలా ప్రకటించబడుతుంది. దీన్ని బట్టి మీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఇంకా అనేక మంది ప్రభా ఈ యొక్క వాక్యాన్ని తెలుసుకోవాలి కాబట్టి ఇంకా అనేక మంది సేవకులను ఈ యొక్క పవిత్రాత్మతో నింపండి. అనేక మంది బిడ్డల్ని ప్రభ నీ శక్తితో నింపండి, నీ ధైర్యముతో, నీ బలముతో నింపండి. ఇంకా అధికముగా ప్రభ వాక్యము ప్రకటించబడలాగానే చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరిపై కూడా ప్రభువ నీ పరిశుద్ధాత్మను కృమ్మరించండి. ఈ లోకముపై ప్రభువ నీ పరిశుద్ధాత్మను కృమ్మరించి ప్రతి వ్యక్తిని కూడా ప్రభ నీ ప్రియమైనటువంటి బిడ్డగా, పరలోక వాసులంగా ప్రభ మమ్మల్ని అందరినీ కూడా మలుచుకొని ఈ లోకంలో నిత్యము కూడా నీ ప్రియమైనటువంటి బిడ్డలుగా జీవించే భాగ్యమును, కృపను దయచేయమని ఈ మనవుని మా నాథుడైన యేసుక్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.